ఓకే, ఇప్పుడు మీ అందరి దగ్గర ఆకులు ఉన్నాయి కదమ్మా, ఆ రెండు ఆకులు తీసుకోండి. మీ దగ్గర ఒక్క ఉంది కదా, ఒక్క. తర్వాత మీ దగ్గర ఎవరి దగ్గర దక్షిణ ఉంటే 10 రూపాయలు 11 రూపాయలు దక్షిణ ఉంటే దక్షిణ పెట్టండి. మీ చేతిలో పెట్టుకున్న అందరూ కూడా ఆకు ఒక్క మీ చేతిలో పట్టుకోండి. భోగీఫల సమాయుక్తం నాగవల్లి దళేయుతం కర్పూర చూర్ణం సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యామి. కర్పూర నీరాజనంతరం శుద్ధమాచమనీయం సమర్పయామి. ఒక నీటి బొట్టుని హారతి చుట్టూ వదిలేసి ఆ హారతిని బాబా వారికి చూపించి మీరందరూ కూడా తీసుకోండి. అందరి తరఫున ఇక్కడ స్టేజ్ మీద హారతి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా హారతి తీసుకొని కళ్ళ కదుకోండి. వరగడ బాబా వారి హారతి బయట కూడా వచ్చింది. బయట కూర్చున్న వాళ్ళందరూ కూడా పూజలో కూర్చున్న వాళ్ళు ఆ హారతి కళ్ళ కదుకోండి. రైట్. ఇప్పుడు పూజలో కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మీ చీరలు లేకపోతే మీ లుంగీలు చూసుకొని మెల్లగా లేచి నిలబడిన అందరూ కూడా మీరు లేచేటప్పుడు రెండు అక్షంతలు ఒక రెండు పూలు మీ కుడి చేతిలో తీసుకోండి. అందరూ కుడి చేతిలో అమ్మా కర్పూర హారతి అవన్నీ దూరం ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. మీ చీరలు చూసుకోవాలి. ముందర దీపం ఉంటుంది, జాగ్రత్తగా చీరలు జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు మంత్రపుష్పం ఉంటుంది. అందరూ కూడా రెండు శ్లోకో విహితో వరద పరివేశారోవరతస్య అవసంగృహే ఆవిక్షతస్య కామప్రియే విశ్వే దేవాః సమాసదేతి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. పాదయోః దివచూర్ణమంత్రపుష్పం సమర్పయామి. మీ చేతిలో నక్షత్ర పూలు బాబా పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. రెండు చేతులు జోడించి బాబా దండం పెట్టుకోండి. ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణ మంత్రం ఉంటుంది. ఆత్మ ప్రదక్షిణ అంటే నేను ఈ మంత్రం చదివేటప్పుడు మీ చుట్టూ మూడు మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. మీ చుట్టూ మీరు కుడివైపు నుంచి 3 సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవః త్రాహి మాం కృపాయ దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాయినాథ మెల్లగా కింద కూర్చోండమ్మా. ఇంకో మీరందరూ కూడా రెండు చేతులు జోడించండి. అందరూ రెండు చేతులు నమస్కారం చేసుకొని నేను ఈ మంత్రం చదివేటప్పుడు మీరు వినండి అంతే. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా మీరు
ಸ್ವಲ್ಪ ಲೇಟ್ ಆದ್ರೆ ಆಗಲ್ಲ, ಆಗಂಗಿಲ್ಲ.
అండి, మీ FARMAR SHIVA. ఈరోజు మనము సాయిరాం మాలేసి చెప్పినా కానీ నిన్న ఆ వీడియో పెట్టినాను. ఈ భక్తుల్ని అడిగి తెలుసుకుందాం. సాయిరామ్ అండి, ఇది మనం మన వార్షికోత్సవం చేసుకొని ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది? 11 సంవత్సరాలు.
గట్టిగా.
కొంచెం గట్టిగా చెప్తే వాయిస్ పోయిందంటే 11 సంవత్సరాలు జరిగింది. మన బాబావారు మన ఆశీస్సు మొక్కుందాం మరంతా. చూడండి, మన భక్తుడు కూడా మనకి మొక్కి కానీ చూపిస్తాడు. 11 సంవత్సరాలు జరిగిందని చెప్తున్నారు. ఈరోజు మనకి వార్షికోత్సవం అనేది మనకి వార్షికోత్సవం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన చెప్పండి, ఏమి విశేషాలు ఇక్కడ వంట జరుగుతుంది?
ನೋಡ್ಕೋ ನೋಡ್ಕೋ.
ಬರೇ ಫೋಟೋ ಉಳಿಸ್ಕೊಂಬಕ್ ಸರ್ ನೀವು.
ಏ ಸಾಯಿ, ಸುಮ್ಮನೆ ಸಾಯಿ, ನೀನು ಈ ವಿಡಿಯೋ ಮಾಡ್ತೀವಿ ನಾವು ಅಲ್ಲಿ ಯೂಟ್ಯೂಬ್ ಬಿಡಾಕ.
ఉత్సవం జరుగుతుంది, అన్నదానోత్సవం జరుగుతుంది.
ఇది ఎంతమంది రావచ్చు భక్తులు?
ఎంతమంది అన్నా రావచ్చు.
ఎంతకైతే ఒంటి కరక ఎవరికైతే తక్కువ లేదు.
2000, 2000, 2000 మంది.
ఒంటరి మా కరక ఎవరికి తక్కువ చేయలేదు.
ఇంకా తక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు.
ఏను మన ఈ బాబావారు ఇప్పుడు మారేసినారు కదా, ఎలా ఉంది మీకు?
బాగుంది.
బాగుందా? మీకు ఎన్ని సంవత్సరం చేసినారు భక్తు మాలో?
ఇప్పుడు ఇదే
ఏ సంవత్సరమా? మీ ఊళ్ళో ఎంతమంది చేసినారు?
21 మంది చేసినారు.
21 మంది చేశారా?
26.
వాళ్ళు అక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి బైక్ వేసిన వస్తే మీకు సంతోషమేనా?
సంతోషంగా.
మీ ఊళ్ళో తిట్టడం కానీ రోజు ఏం లేదా? మీ బాబావారిని ఎలా చూసుకుంటారు ఇంకా ముందు ముందు ముందు? ఎంత ఖర్చు అడిగితే ఇస్తారు అతనికి? చూడండి ఫ్రెండ్స్, భక్తుడు ఎంత అడిగితే ఇస్తున్నాడంటే గ్రేట్ కదా. బాబావారి ఎంత ఇచ్చింటారు అనుకో, ఈకుంటామనే కానీ మన బాబావారికి చూస్తున్నా చెప్తున్నాను. మనకి చాలా సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరి ఉంటా.